ఎక్కడెక్కడ ఏమేం దాచారో మీ అంతటా మీరే చెప్తే శిక్ష తగ్గుతుంది. మేమే కనిపెడితే అంతే.
అంతా లాగేసుకున్నారుగా, మా తాత మీద ఒట్టు, ఇంకేమీ లేదమ్మా.
సార్ గారి తాత గారి ఫోటో ఎక్కడుందో చూడండి.
సార్ పైన ఉంది సార్.
సార్ ఇది లాక్ చేసి
అన్ని రూమ్స్ ఓపెన్ చేయండి.
పగలకొట్టండి.
గాంధీబాబు, గాంధీబాబు, మీరు మాట్లాడుతున్న దాన్ని బట్టి వాళ్ళన్నీ కనిపెడుతున్నారనుకుంటా.
అంటే నా నోటి దోల. అవునే,
లోపల ఒక రూమే ఉంది.
ఓహో, పగలగొట్టడానికి రోకలు అడుగుంటాడు.
Madam please.
Bathroom బకెట్లలో కూడా బ్లాక్ మనీయా?
సార్ మీరే
లే, ఇటు కూర్చో క్విక్.
ఓరి నీ నోట్లో పంచదార పొయ్యా, ఊపిరిని బిగబట్టు కూర్చోరా, లేదంటే నీ ముక్కులో రోకల్ని దూర్చినా దూరుస్తాడు. అయ్యయ్యో, అంగాంగాల్ని వెతికి పట్టుకున్నారుగా, ఇక నా నోట్లోంచి ఒక్క మాట బయటకు వస్తే ఒట్టు. అలా దొంగ చూసినట్టు చూస్తాడేటి? అయినా వరే, నేను నిన్ను చూస్తే కదా నువ్వు నన్ను చూస్తున్నావు లేదో తెలిసేది. అయినా సూపేట్రా, కొంపతీసి నువ్వు కూడా కంటి చూపుతా చంపేస్తావేటి? ఏమ్మా, నీ సర్వీసులో ఎంతమందిని చూస్తుంటావు, నా దగ్గరే ఉందమ్మా చూడడానికి. ఊపిరి ఆపుకోలేక సత్తున్నాను. అటే అటే గుమ్మం ఉంది, అలాగే వెళ్ళిపోవచ్చు. కావాలంటే పార్లమెంట్లో మాట్లాడి మీ ఇద్దరికి ప్రమోషన్ ఇప్పిస్తాను రా. అది దొడ్డు గుమ్మం, అటు నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ సూపు నా వైపు తిప్పేసరేటి? అమ్మయ్యా, మొత్తానికి దీని ఓపి నశించినట్టమ్మాయి. దేవుడా. అమ్మయ్యా. హే, ఏంటే ఏడుస్తున్నావా? రే అంది. దేవుడా, పైనుంచి నన్ను కాపాడావు తండ్రి.
మేడం పైన పైన.
ఏంటయ్యా ఇది? చేతులు పైకెత్తడం కూడా పాపం అంటే ఎలా?
ఆ రోకలు ఎక్కడా?
అయ్యో సార్, ఇది మా తాతల ఇల్లు సార్, వాళ్ళు ఏదైనా పైన దాచుండొచ్చు సార్.
నీకు గాంధీ అనే పేరే తప్పు, ఇందులో గాంధీ బాబు.
మా బాబు గాంధీ బాబు, అది వదిలేండి అమ్మా, కాస్త ఆపమని చెప్పండి అమ్మా.
పవన్ కుమార్, అన్ని తెలిసేలా పెట్టు, ఫోటో తీసుకుంటా.
సంతకం పెట్టండి.
ఇదంతా కష్టపడి సంపాదించిన సొమ్ము.
పెట్టండి.
అమ్మా కొంచెం పక్కకి ఒకసారి ప్లీజ్.
ఇదంతా తీసుకెళ్లి గవర్నమెంట్కి అప్పచెప్తే మీకు వచ్చేదే ఉండదు. మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వస్తే కొంచెం ఆలోచనలు పడినట్టుంది. ఇది ముందే చెప్పుండొచ్చు కదా రంగలింగం.
ఎంత ఒప్పుకుంటారు?
ఓరి మీ నోట్లో పంచదార పోయి ఇదేదో ముందే చెప్పుండొచ్చు కదా. అనవసరంగా కొల్లగొట్టి కళ్ళని లేపించారు. రెండు
ఒప్పుకున్నట్టేనా?
అందరూ సమానంగా పంచుకోవచ్చు. ఏమంటారు?
నాకు చేయి చాచే అలవాటు లేదు సార్.
మేడం
తనకేమంటారా?
సార్ సరే సార్.
రెండు అన్నారు.
ఏంటి సార్ మినిస్టర్ అని చూడకుండా కొట్టేస్తున్నారు?
కొట్టాలి, ఇలాంటి వాళ్ళని చెప్పుతో కొట్టాలి.
కష్టం సార్, ఇంత ధైర్యం వస్తుంది సార్, తప్పకుండా వస్తుంది.
పెట్టండి.
Thank you.
తప్పించుకోవచ్చని తెలిసే తప్పు చేసే మీలాంటి వాళ్ళకి చెప్పండి, మిమ్మల్ని పట్టుకోవటానికే ఒక సిన్సియర్ Gang, ఈ ఝాన్సీ రాణి Gang వస్తుందని చెప్పండి. పదండి. మిస్టర్ చిరంజీవి, వీళ్ళని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. హైయర్ ఆఫీషియల్స్ వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేయండి.
Yes madam. మేడం, ఇవాళ నా ఫస్ట్ డే వర్క్. మీరు చేసిన ఈ వర్క్ అంతా చూసిన తర్వాత you are my big inspiration madam.
గుండెల్లో ధైర్యము, చేతుల్లో ధర్మము ఉన్నప్పుడు మనం దేనికి భయపడక్కర్లేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
Yes madam.
Thank you sir.
Sure, thank you sir.
నిజానికి భయపడే వాళ్ళు దేనికి భయపడకర్లేదు. గుండెల్లో ధైర్యము, చేతుల్లో ధర్మము ఉంటే చాలు కదక్క.
కాలు చేతులు వణికిపోయి అబ్బాయి, టెన్షన్లో ఆ ముసలోడిని వేరే కొట్టేశాను.
సిక్సర్ షాట్ అది.
అదేంటది గాంధీబాబు గాంధీబాబు అని? ఆ జిడ్డు మొహానికి గాంధీబాబు అని పేరు.
రావయ్యా.
ఎందుకయ్యా అరుస్తున్నావు? భయంగా ఉంది.
నేను చెప్పినట్టు చేస్తారుగా?
జీతం ఇస్తావు కదా?
మీరు సిబిఐ ఆఫీసర్, ఇంకా నుంచి.
సిపియో కాపీయో జీతం ఇస్తావుగా, బేటా ఇస్తావుగా.
ఏకవీర గారు సిబిఐ ఆఫీసర్, ఉద్యోగం ఇస్తాను, చేస్తారా?
ఈ 57 ఏళ్ల వయసులో నాకెవరు పని ఇవ్వలేదు, మీరు ఇస్తున్నారు.
ఇంతవరకు మాట వరుసగానే ఎవరు నాకు ఉద్యోగం ఇస్తాను జీతం ఇస్తానని అనలేదు. నువ్వు ఉద్యోగం ఇవ్వకపోయినా పర్వాలేదు, జీతం ఇస్తానని చెప్పేంత వరకు నీ కాళ్ళు పట్టుకుని ఇలాగే పడు.
ఉద్యోగం ఇస్తాను, జీతం ఇస్తాను, లేరా లే.
ఇవాళ నుంచి మనం మంచోళ్ళం కాదు, మిగతా వాళ్ళకి ఏం చేస్తాం? మంచి వాళ్ళు చెడ్డవాళ్ళైనప్పుడే కదా చెడ్డ వాళ్ళు మంచి వాళ్ళు అవుతారు. ఏంటి మారిపోదామా? మనం ఎవరు? గట్టిగా.
CBI officers.
దొంగిలించి దొంగతనంగా దాచిపెట్టిన డబ్బుని దొంగతనం అని తెలియకుండా దొంగల నుంచే దొబ్బేద్దాం. అర్థమైందా?
బాగా అర్థమైంది.
ఏది మళ్ళీ చెప్పు
బాబు, తిరిగి చెప్పు.
వినండి, ఇది దొంగ డబ్బే. తప్పు చేస్తున్నామనే ఫీలింగ్ మనకొద్దు. ఎంతైనా సెంట్రల్ మినిస్టర్ ఇల్లు కదా, మనం వెళ్ళడానికి ముందే ఒకరిని పంపిస్తే బెటర్.
నేను కావాలంటే లేడీ గెటప్లో పోయి చూసుకురానా బాసు?
ఎందుకు గెటప్ మార్చుకోవడం, అలాగే పోవచ్చుగా.
నాకు తెలిసిన అమ్మాయి ఉంది, తన్ని కూడా రమ్మని చెప్పనా?
బాగుంటుందా అమ్మాయి?
నా లెవెల్ కుంటుందా తెలియదు గాని రమ్మంటాను.
What performance, what performance.
ఆ అమ్మాయి ఎక్కడ? వదిలేసి వచ్చేసావా? అయ్యో, ఇప్పుడు ఎలా?
సార్, నేను బయలుదేరొచ్చా?
మీరెవరు? ఎందుకు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు?
సార్, ఓరిని ఎవరూ పట్టించుకోలేదా? నా అంతట నేనే
ఎవరమ్మా నువ్వు? ఎప్పుడొచ్చావు? నీకు ఆ డూప్లికేట్ Gang ఏమైనా సంబంధం ఉందా?
ఓ, డూప్లికేట్ గ్యాంగా సార్? నేను రాస్తాను సార్.
ఏం రాస్తావు?
రేపు హెడ్ లైన్స్ లో వస్తుంది sir. Duplicate gang sir, super news sir. అందరూ అలాగే నుంచోండి, నేను ఫోటో తీస్తాను.
ఈ అమ్మాయి ఫోటోలు ఉంటుంది, వదిలేస్తున్నారు. అమ్మా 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 అమ్మ, కొంచెం ఆపమ్మ.
ఆ అమ్మాయి దొరికిపోతే అందరూ దొరికిపోతాం. ఇప్పుడు ఎలాగబ్బాయి, ఎలా ఇప్పుడు?
నాకెందుకో ఆ అమ్మాయి 3 నిమిషాల్లో వచ్చేస్తుంది అనిపిస్తుంది.
ఎలా?
కానీ ఇంకోవైపు తను రాకూడదని అనిపిస్తుంది.
ఏంటి అలా అంటున్నావు?
లేదు, తను వచ్చేస్తే నా మనసు కొంచెం అటు ఇటు అయ్యి కర్మగాలి పడిపోతాననిపిస్తుంది. లేదు, తను అందంగా ఉందని కాదు, తన దగ్గర ఏదో ఎక్స్ట్రా ధైర్యం ఉందా, అదేమన్నా అటాక్ చేస్తాదేమో అని ఏమో. అయ్యో, నా లైఫ్ లో ఒకటి పైకి రావాలంటే ఈ ప్రేమదమ రాకూడదు కదా.
వచ్చింది బాబు.
లేదు,
బండి వచ్చేసింది బాబు. నీ పెట్రోల్ అయితే వచ్చేసింది.
చూడండి, సిగ్గుపడకండి.
ఏంటి అమ్మాయి లేదు, తను ఏమైంది?
గాడ్ is there అక్క.
ఇప్పుడు ఏం చేద్దాం?
లేదు, నా మాట వినండి, నేను చూసుకుంటాను, పదండి.
ఏంటి మళ్ళీ భయంగా ఉందయ్యా.
సార్, బండి ఫాలో చేయి. తొందరగా ఎక్కండి.